విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో తాగునీటి నిర్వహణకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కింది. నగరంలో నీటి నిర్వహణను ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ప్రస్తావించి ప్రశంసించారు. అత్యాధునిక సాంకేతికతతో సురక్షిత జలాల్ని ఇంటింటికి చేరుస్తున్న విధానం మోదీ మెప్పు పొందటంపై నగర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ऐसे ही कराड़ में, विजयवाड़ा में Water Management के कई नए उदाहरण बने हैं। अहमदाबाद में रिवर फ्रंट पर सफाई ने भी सबका ध्यान खींचा है।
విన్నారుగా, ఇవి విజయవాడలో తాగునీటి నిర్వహణను ప్రశంసిస్తూ ప్రధాని మోదీ మన్ కీ బాత్లో అన్న మాటలు. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో 1,23,000 తాగునీటి కనెక్షన్లు ఉన్నాయి. కృష్ణానది నీటితో పాటు బోర్ల సహాయంతో ప్రజలకు తాగునీటి అవసరాలను వీఎంసీ తీరుస్తోంది. నగరంలో పశ్చిమ, సెంట్రల్ నియోజకవర్గాల్లో అధిక ప్రాంతాలకు కృష్ణానది నీటిని అధికారులు సరఫరా చేస్తున్నారు. తూర్పు నియోజకవర్గంలో కొంత భాగానికి కృష్ణానది నీరు సరఫరా అవుతోంది. విజయవాడలో నీటి నిర్వహణ విధానం బాగుందంటూ ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రశంసించడం సంతోషంగా ఉందని నగర ప్రజలు చెబుతున్నారు.
విజయవాడ మహానగరంలో మంచినీటిని కొండ చిట్ట చివర ఉన్నటువంటి వ్యక్తికి కూడా మంచినీటి ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఆ విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారిని ఆదర్శంగా తీసుకోండి. అక్కడ ఉన్నటువంటి అధికారులను కానివ్వండి, అక్కడ పరిపాలించేటటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, మంత్రులు, పార్లమెంటు సభ్యులు కానివ్వండి, వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి నిన్న మన్ కీ బాత్ కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా పేర్కొనడం ఇది విజయవాడ ప్రజలందరూ కూడా హర్షించాల్సినటువంటి విషయం.
విజయవాడ మంచినీటి సరఫరా కూడా చాలా బాగుందండి. అందరికీ మంచినీరు సకాలంలో రెండు పూట్ల కూడా అందుతున్నాయి. ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా మన్ కీ బాత్లో ఈ విషయాన్ని మన విజయవాడ నగరం గురించి చెప్పి ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది.
కృష్ణానది నీటిని అందించలేని ప్రాంతాలకు బోర్ల నుంచి నీటిని తోడి శుద్ధి చేసి పైప్ లైన్ల ద్వారా అధికారులు సరఫరా చేస్తున్నారు. నగరంలో నీటి సరఫరాకు కార్పొరేషన్ అధికారులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. హెడ్ వాటర్ వర్క్స్, ఇతర ప్లాంట్లలో శుద్ధి చేసిన నీటిని నగరంలోని 73 రిజర్వాయర్లకు పంపించడానికి స్కాడా టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. నగర జనాభాలో 30% మంది ప్రజలు కొండ ప్రాంతంలోనే జీవిస్తున్నారు. వీరికి తాగునీరు అందించడంలో ఇబ్బందులున్నా అధికారులు వాటిని పరిష్కరిస్తున్నారు. కొండ ప్రాంతంలో పెద్ద సంఖ్యలో బూస్టర్లు ఏర్పాటు చేసి ట్యాంకులకు తాగునీటిని మళ్లిస్తున్నారు. అక్కడ నుంచి ఆయా ప్రాంత ప్రజలకు నీటిని అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వివిధ రూపాల్లో వచ్చే నిధులతో భవిష్యత్తులో మరింత సమర్థంగా తాగునీరు అందించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
కొండ ప్రాంతం వారు, దిగువ ప్రాంతం వారు నరేంద్ర మోడీ గారు పెట్టిన స్కీమ్ ద్వారా మంచినీటి సౌకర్యాన్ని పొందుతున్నారు. నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు చాలా వరకు అసలు మంచినీటి సమస్య తీరిపోయినట్టే. ఇంటింటికి కనెక్షన్లు కూడా సకాలంలో అందుతున్నాయి. ఇకపోతే నీటి సమస్యని పరిష్కారం చేయడంలో ప్రభుత్వం ముందంజలో ఉంది. నరేంద్ర మోడీ గారు విజయవాడని మీద దృష్టి ఉంచడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
మనకి ఫండ్స్ చాలా బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఆ ఫండ్స్ని మనం ఇంకా బాగా యూటిలైజ్ చేసి ప్రజలకి ఇంకా దగ్గరగా అయ్యి ఇంకా సేవ చేస్తానికి మనకి పక్కనే, మన విజయవాడ నగరానికి పక్కనే కృష్ణానది ఉంది. మనకి ఇంకా అందరికీ ఆ నీళ్ళని అందించే ఇది ఎట్లాగా ఎంత తక్కువలో చేయగలుగుతాము అనేది గ్రహించి మనం చేయాలని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానివ్వండి అందరూ ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను.
అమృత్ పథకంలో భాగంగా భవిష్యత్తులో 24 గంటల పాటు తాగునీరు సరఫరా చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. ఇది పూర్తి స్థాయిలో అమలైతే ప్రజలకు ఎంతో మేలు జరగనుంది.